గుడ్లు అని చెప్పొచ్చు కదా గైస్, కొట్టించుకున్నాం. మరి అసలు గుడ్లు అని గిఫ్ట్ అని చెప్పారు గైస్. చూడండి వీళ్ళు ఎంత దారుణం చేస్తారు.
జోరుగా వచ్చాడే జేమ్సు బాండు, గీరగా వేస్తాడే ఈల సౌండు, నీడల.
ఏమైనా ప్రాంక్ చేద్దామంటే నా మీద ప్రాంక్ చేస్తారు.
పోరా. పోతా, కానీ మళ్ళీ వస్తాను, తప్పకుండా వస్తాను. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను.
రాహుల్ గారికి ప్రతాప్ బాబే ఉండొచ్చు.
మా తమ్మి అన్న లేడు, మా తమ్మి అన్న లేడు, మా
మొన్న
కొత్త బాబు తగులుతుంది
బాబాయ్, కళ్ళు తీ బాబాయ్, గిఫ్ట్ అంటుంది బాబాయ్.
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. దమ్ముంటే
నా మీదే ప్రాంక్ చేశారు వీళ్ళు. విరేచనాలు టాబ్లెట్లు వేశారు నా మీదే. వేసింది ఫస్ట్ సన్నిగాడు, బన్నిగాడు, హ్యాపీ బర్త్డే.
చాలు.
మామూలుగా లేదు మా బాబాయ్కి తారేసిన.
గాయస్ ఇప్పుడు మామూలుగా ఉండకూడదు. మామూలుగా ఉండదు. అప్పుడు నేను లేనప్పుడు వేరు, ఇప్పుడు నేను ఉన్నప్పుడు వేరు. చూసేసుకుందాం, అందరికి పడే.
అదే వాడను ఇవాళ వాడు మనకి పాత పాత వీడియోలు అభి అని వాడు ఉండేవాడు కదా, ఆడు వచ్చాడు ఇవాళ హాస్టల్ నుండి మొన్నే వచ్చాడు. రారా.
Hello guys.
సరే మరి తీసుకొచ్చి ట్రే గుడ్లు తీసుకొచ్చి అట్ట గుడ్లు కొట్టేస్తే వాళ్ళ
Revenge plan.
Revenge plan. మొన్న పిల్లలు చేశారు కదా నాతో. Hello friends, welcome to my channel.
Mister Prathap official
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Revenge plan.
revenge plan.
మొన్న పిల్లలు చేశారు కదా నాతో, నా మీద మొన్న చెప్పాగా ఆల్రెడీ. మళ్ళీ 2 రోజుల్లో కరెక్ట్గా నేను మళ్ళీ వదులుతాను, మీరు చూస్తా ఉండండి, పోస్ట్ చేస్తాను ఆల్రెడీ అన్నా కదా, మళ్ళీ పోస్ట్ చేస్తున్నా. వాళ్ళ మీద వాళ్ళ రివెంజ్ ప్రాంక్ చేస్తున్నా. ఏం ప్రాంక్ అంటే గుడ్లతో పేర్లు పేర్లు కొడతానండి వాళ్ళ అందరినీ. గుడ్లు తీసుకొచ్చి ట్రే గుడ్లు తీసుకొచ్చి అట్ట గుడ్లు కొట్టేస్తే వాళ్ళ.
అదే వాడను ఇవాళ వాడు మనకి పాత పాత వీడియోలు అభి అని వాడు ఉండేవాడు కదా, ఆడు వచ్చాడు ఇవాళ హాస్టల్ నుండి మొన్నే వచ్చాడు. రారా.
Hello guys.
సరే మరి వెళ్ళి కొట్టుకెళ్ళి గుడ్లను ఇంకా కావాల్సిన ఇంకే మైదా అది తీసుకొని
ఈ రోజు రివెంజ్ ప్లాన్ మామూలుగా ఉండదు. అప్పుడు నేను లేనప్పుడు వేరు, ఇప్పుడు నేను ఉన్నప్పుడు వేరు, చూసేసుకుందాం అందరికి పడే.
చెప్పాం కదా ఫ్రెండ్స్, వెళ్ళి షాప్కి వెళ్ళి అన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఆడికి వెళ్ళేటప్పుడు చూద్దాం మీరే. ఇవాళ వీడియో మాత్రం సరిగ్గా ఉంటుంది ఫన్ను. వాళ్ళు మొన్న చేశారు కదా నాకు,
గాయస్ మీరు మాత్రం వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి.
మీరు మొన్న అసలు వాళ్ళు చూసారు ఎంత పిల్లలు కూడా బాగా చేశారు. ఇవాళ చేస్తా కదా నేను, వాళ్ళకే మైండ్ పోయిద్ది. చూడండి లాస్ట్ వరకు చూడండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
మామూలుగా ఉండదు గాయస్.
వాళ్ళైతే వచ్చేసారు ఫ్రెండ్స్, తీసుకొని వచ్చాను నేను వాళ్ళకి. వాళ్ళు రాగానే మిగతాది ఏం జరిగిద్దో వాళ్ళకి మంచి గిఫ్ట్ ఇస్తాను ఇవాళ, మామూలుగా ఉండకూడదు.
ప్లాన్ ఇప్పుడే చెప్పకూడదు.
మొన్న నాకు చేశారు కదా, ఇవాళ వాళ్ళకి గుర్తు పెట్టుకొని చెప్పా కదా 2 రోజుల్లోనే కరెక్ట్గా 2 రోజుల్లో చేస్తానని ఇవాళ వాళ్ళకి చేస్తున్నా.
సో నేను లేనప్పుడు చేశారు, చూసుకోండి.
ఇవాళ వాళ్ళకైతే మంచి గిఫ్ట్ ఇస్తా, మంచిది. బన్నీ గాడికి అయితే మామూలు గిఫ్ట్ కాదు, డబల్ గిఫ్ట్ ఇస్తా వాళ్ళ ఆడికి, బన్నీ గాడికి అని ఆడికి బోటి గాడికి.
ప్యాకాటే
అరే రెండ్రా బన్నీ బోటి
రాండ్రా
కావాలమ్మా.
రెండ్రా. ఎరా
ఏంటి బాబాయ్
అరే వాళ్ళ అరే మొన్న మనం చేసిన రీల్ బాగా వెళ్ళిందిరా. ఇటు రండి ఇటు రండి, మొన్న ఇట్రారా
ఇటు రాండ్రే.
నువ్వు బాగా మాట్లాడుతున్నారా?
చెప్పాగా మొన్న మనం చేసిన రీల్ బాగా ఒకటి వెళ్ళిందిరా. ఇవాళ మీ నలుగురికి మంచి గిఫ్ట్ ఇస్తున్నా వాళ్ళ, ఓకేనా?
బాగా నిజంగా చెప్తున్నా, బన్నీ అన్న బాగా చేస్తున్నారని.
అది మీరు అసలు ఊహించి కూడా ఉండరు అది గిఫ్ట్,
బన్నీ
కళ్ళ కూడా కళ్ళ అంటే కళ్ళ కళ్ళ కూడా ఊహించుకోలేరు.
ఓకేనా? కళ్ళ కూడా అనుకోరు అది.
కామెంట్లు ఏమవుతున్నాయో తెలుసా? బన్నీ అన్న బాగా చేస్తున్నాడు, బోటి అన్నతో కలిపి బాగా చేయండి గాయస్ అట్లా వస్తాను కామెంట్లు.
అది ఇవాళ మరి ఇవాళ గిఫ్ట్ ఇస్తున్నా, అదే మంచి గిఫ్ట్ ఇస్తున్నా ఇవాళ, ఓకేనా?
మేము ఏం చేస్తాం, మాకు ఏం రాలేదే.
మీరు చూస్తా ఉండండి. కళ్ళ గంతలు కట్టుకుని ఫస్ట్ అందరూ కట్టుండ్రా ఒకటి.
రారా కడదాం కడదాం.
ఒక్కడు కూడా రే కళ్ళ తీయమండి, కళ్ళ గంతలు తీయమండి నేను చెప్పేదాకా, నేను గిఫ్ట్ వచ్చేదాకా మీరు తీయమండి కళ్ళ గంతలు.
కళ్ళు పిసుకు
బోటి ఓకేనా? నీకు గాలాడుతుందిగా, ఓకేగా?
ఇంకా ఎక్కడి నుంచి కావాలంటున్నా
ఓకే.
అలా చూడ మాకు అలా చేస్తా.
అలా చూడబాగా ఇక్కడ కనపడుతుంది లైట్గా.
చూడమహా నువ్వు అలాని లైట్ కనపడుతుందంటే ఆడికి కనపడకూడదు, అస్సలు కనపడకూడదు.
మరతే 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 మరతే
గాయస్ ఇప్పుడు మామూలుగా ఉండకూడదు
ఓకే ఓకే ఓకే.
మధ్య బామధ్య ఇంకోటి నాకేం తెలుసు, నన్ను అడుగుతావు.
అండి. నేను లేనప్పుడు ఎట్టా చేశారో ప్రతాప్ అన్నని చించేస్తాం, చూసుకోండి గాయస్, చూసుకోండి.
ఈ వీడియో ఎందుకు బాబాయ్? అయినా వీడియో ఎందుకు బామ్మద్ది రారా
కాకపోతే బన్నీకి మాత్రం పెద్ద గిఫ్ట్. నేను వీడియో తీసినాక అర్థమైంది.
చెప్పే కదా గిఫ్ట్ అని, మంచిగా
బన్నీకి మాత్రం
బామ్మర్ది
వెళ్ళింది అది వీడియో. అది
రెడ్ కలర్ బాక్స్ అనుకోండి మీ దృష్టిలో
పంచి గిఫ్ట్. గైస్ నిన్న మా ప్రతాప్ మేము ఫ్రాంక్ చేసా చూసారా, అది పిత్త పాడు నైట్ కూడా రాలే బాత్రూమ్ నుంచి లోపల. మామూలుగా లేదు మా బాబాయ్కి తయారేసిన.
గాయస్.
ఇది అన్న
మీరు మాత్రం వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా.
లైక్ చేయట్లా.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
ఎన్నిరా?
స్కిప్ చేయబాకండి, మధ్యలో మొబైల్ ఎంటర్టైన్మెంట్ కాదు గాయస్.
అంతా కట్టేసాం, ఇంకేం లేదు. మిగతాది ఏముందంటే ఇప్పుడు గిఫ్ట్లు ఇవ్వాలి వీళ్ళందరికీ. గిఫ్ట్లు ఇచ్చేసిన తర్వాత వాళ్ళ ఎక్స్ప్రెషన్లు అన్నీ బాగా చూడండి. పాపం వాళ్ళు చాలా రోజులు మట్టి గిఫ్ట్ లేక బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆ గిఫ్ట్ అయితే వచ్చేసింది ఇప్పుడు.
ఎస్ గాయస్,
అరే ఆ గిఫ్ట్లు లేరా పోయి
నేను రూపాయి పిల్లగా
రూపాయి బిల్లు రే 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 రూపాయి ఆగండి.
ఇవ్వచ్చుగా రూపాయి రూపాయి.
నాకు 5 రూపాయలు పబ్లిక్ కావాలి.
ఓకే
5 రూపాయలు గిఫ్ట్
నాకు బాబా, నాకు థమ్స్అప్ కావాలి బాబాయ్, నాకు థమ్స్అప్ కావాలి.
ఇటు రా రే, ఇది పట్టుకురా. గిఫ్ట్ ఇద్దాం ఫస్ట్.
చూడండి గాయస్, అసలు మామూలు కాదు, జీవితంలో మర్చిపోయారు అసలు
పబ్లిక్ కావాలి 5 కావాలి నాకు మాత్రం.
ఏ గిఫ్ట్ అరే ఫ్రెండ్స్ ఇదిగోండి గిఫ్ట్లు వచ్చేసి.
ఈ గిఫ్ట్ అనేది.
ఏ కళ్ళు తెరమోహన్ మీకు
ఏ బెలూన్స్
బెలూన్స్ ఇప్పుడు తలపైన కడతాం.
అయ్యా నా బొరగేసి కొట్టమాక ముందే చెప్తున్నా ప్లీజ్.
అయ్యా నా జారమని జారుతుంది చెప్తున్నా.
కంట్రోల్ చేసుకో.
అది ఇటు రా రే, ఈ గిఫ్ట్లు పట్టుకోరా, మళ్ళీ కింద పడతాయి ఈ గిఫ్ట్లు.
గిఫ్ట్లు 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 పట్టుకుందాం, గిఫ్ట్లు పట్టుకుందాం.
అయ్యా ముళ్ళులు ఉన్నాయి.
నువ్వు వెనకాల రా బండి, రాడు ఆటో వస్తున్నాయి.
కొంచెం కొంచెం వెనకాలండి, కొంచెం వెనకాలండి.
కాలుకు పోతాం, కాలుకు పోతాం వెళ్ళామండి వెనక్కి.
అవన్న చెప్పేది బాబే.
బాబాయ్ ఇదిగో బాబాయ్, బాబాయ్ ఇది తీసుకో బాబాయ్.
ఇది
ఫ్రెండ్స్
ఏ అన్ని చెప్తున్నా, స్టెప్ చెప్పేసుకుంటారా మనందరం, చేతులు కట్టుకుంటారా, చేతులు కలపరా సోది కలపరా.
మొన్న అయితే చూసారుగా మీరు, నా మీదే ప్రాంక్ చేశారు వీళ్ళు.
మా బాబాయ్కి చొక్కా కనపడ్డాయి
విరేచనాలు టాబ్లెట్లు వేసారు నా మీదే.
అసలు.
వేసింది ఫస్ట్ సన్నిగాడు, బన్నిగాడు, హ్యాపీ బర్త్డే.
చాలు.
ఎరా నా మీద ప్రాంక్ చేస్తారు మీరు, నా మీదే ప్రాంక్ చేస్తారా, ప్రాంక్ చేస్తారా రే? ఏ ఇట్రా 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 నువ్వు ఇట్రా, నువ్వు లే బయటికి ఇసుకేకుండా.
రెండు గుడ్లు.
ఎరా ఎరా ప్రాంక్ ఆయా, నా మీద ప్రాంక్ చేస్తారా? విరేచనాలు టాబ్లెట్ కలుగుతారా రా? ఎరా విరేచనాలు టాబ్లెట్లా? రే ఇట్రా, నువ్వు ఇట్రా, ఏ ఇట్రా.
బాబే బాబే గుడ్డిసిరి కొత్త బాబు తగులుతుంది.
బాబాయ్ బాబాయ్ కళ్ళు తీ బాబాయ్, గిఫ్ట్ అంటుంది బాబాయ్.
I I I దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట. దమ్ముంటే పట్టుకోరా షెకావత.
ఏ బాబాయ్ ఇట్రా రా పొట్టి, ఇట్రా రా, ఇట్రా బాబాయ్, ఇట్రా, ఏ ఇట్రా ఇట్రా.
అన్నా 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 ఇట్రా అన్నా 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 బట్టి అన్నా అన్నా బట్టి అన్నా ఇట్రా అన్నా అన్నా ఇట్రా రే ఏ ఇట్రా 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 దగ్గర రే ఇట్రండి ఇట్రండి అన్నా.
బాబాయ్ వద్దు బాబాయ్, దిగుతారు బాబాయ్ వీడియో చూస్తే.
మరి నువ్వు ఇట్రా
ఏ రాను రాను రాను,
దగ్గరకు వస్తావు విసిరేనా దగ్గర రండి. ఏంటి ఏం చేస్తారు? నా మీద ప్రాంక్ చేస్తారా?
వద్దు బాబాయ్, వద్దు బాబాయ్, బాబాయ్ ఫస్ట్ వీడియో అమ్మను బాబాయ్, ఇంట్లో చెప్తే సాగు కొడతారు.
ఇట్రారా ఇట్రా బన్నీ ఇట్రా.
వద్దు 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 బాబాయ్, వద్దు బాబాయ్, వద్దు బాబాయ్.
బాబే బాబే గట్టి తగులుతుంది కావాలి, ఎట్టు కొట్టు బాబే, నేనేమన్ను బాబే, ఎట్టు కొట్టు బాబే, ఎట్టు తగులుతుంది బాబే,
బాబాయ్ ఎట్ట బాబాయ్ ఎట్టా ఇట్టగేనా
మా ప్రథమ కామెడీ చేస్తారు మీరు.
అన్నయ్య? ఏరా మోహన్ వేస్తారన్యా? ఏనా ఏమేస్తావు నువ్వు? ఇట్రా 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 ఇట్రా.
చూడండి
ఏయ్ అరే గుడ్డు పగల.
అవన్నా తగులుతుందన్న.
అన్నా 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 ఏయ్యా ఇటురా ఇటురా.
ఏంటి ఎవరు
మామూలు కాదు జస్ట్ ఫ్రాంక్ వీడియో చేసినాను మమ్మల్ని అసలు.
మోసం టాయిలెట్ వెళ్తారా?
ఆ కర్రోడు ఈ రోజు వచ్చాడు కదా అసలు, నిన్న వచ్చుంటే ఇంకా బాగుండేది.
ఏ వాడదారా అడిగి పాపం. అరే డబ్బా నీళ్ళు పాపం, కళ్ళు మంట పడుతున్నాయంట అడిగి.
ఇంకా తింగారు మరి, రెండు సార్లు తింగారు వాళ్ళు పుచ్చుకుంటే.
చూడండి గాయ్స్,
ఏం చేస్తారు? విరేచన టాయిలెట్ వేస్తారా?
మేము అందరూ మాకు ఇంట్లో పంపులు కూడా రావట్లా. మేము అందరూ మాత్రం వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాం, అర్థమైందా? వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాం, నీళ్ళు ఇచ్చేస్తారు, వాళ్ళ ఇంట్లో కూర్చుంటాం. మేము స్నానం చేయలేం, మొత్తం బట్టలు మొత్తం ఆయన.
ఎక్కడిగా నువ్వు దొరుకుతావు ఇప్పుడు ఒక నిన్ను ఆ టైం
అరే కర్రీ నీకు టైం వచ్చింది చూడండి.
ఏంట్రా
వచ్చినప్పుడు నిన్ను మా
ఏం చేస్తారా? ఏం మోసం టాయిలెట్ వెళ్తావా? ఏం నా మీద చేస్తావా?
తమ్మి అన్న లేడు కాబట్టి ఇలా చేస్తున్నారు మీరు.
ఇప్పుడు చూడు ఎట్టుంది?
తమ్మి అన్న
డబ్బులే మోసం టాబ్లెట్ చెప్తా.
ఏం డబ్బులు మోసం టాయిలెట్ డబ్బులు రా.
ఈ కర్రీ కూడా చేసి మొత్తం
అడిగి రామాక.
ஒருத்தை தடையாவான் மத்தொருத்தை தடை வெல்வான்.
వాడికి వచ్చింది.
ఈ కర్రోడికి ఇప్పుడు టైం వచ్చింది.
మా మీద కర్రు.
ఆ కర్రోడికి ఇప్పుడు టైం వచ్చింది.
ఈడు ఎర్రోడయ్యారా? అన్ని కర్రోడు కర్రోడు అంటాడు. ఈడు ఎర్రోడై ఫస్ట్. ఏ ఆగండి ఆగండి ఆగండి.
ఆగనదే.
అబే వద్దు బాబే.
వద్దు.
కట్టకుంటావా?
ఇదిగో డైరీ డైరీ డైరీ.
గుర్తులో.
నువ్వు నన్ను నాకు నీ ఎంకమ్మా.
గైస్ చూడండి, మా వాడి మీద నీళ్ళు పోసేస్తాం. గైస్ జస్ట్ మోషన్ టాబ్లెట్ వేసినందుకు మమ్మల్ని ఇట్లా చేశారు, తయారు చేశాడు అసలు.
జస్ట్ మోషన్ టాబ్లెట్లా మరి ఎవరి మీద వేస్తారు ట్రెండ్?
వద్దులే బాబు, దాని గురించి వద్దులే,
బస్ అందరూ నవ్వి. ఇప్పుడు మాత్రం అభి, ఇప్పుడు అభి అని ఉంటాడు, ఆడికి మాత్రం కింద పడిపోతుంది.
మేమైతే ఏళ్ళ మీద ప్రాంక్ చేద్దామంటే నా మీద ప్రాంక్ చేద్దాం.
పోరా పోతా, కానీ మళ్ళీ వస్తాను, తప్పకుండా వస్తాను.
కాదు కాదు
మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను.
కాదు, అది ప్లాన్, అది ప్లాన్ మీద చేశారు వాళ్ళిద్దరు.
ఇది మహా ఘోరం, ఇది ఘోరం ఘోరం ఇది. ఇంకోండి.
అరే బోటికని బోటికని కాకపోతే
లాల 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 లాల.
ఇంటికెళ్తే ఏం చేద్దరు? ఇంటికెళ్తే
బట్టలు ఉతుక్కుంటా.
బట్టలు దుక్కుంటావా? ఏం చేద్దరా మీ అమ్మ ఇంటికెళ్తే?
ఇక్కడ దింగి పడుకోబెట్టి.
వెంటాడే జీడి బ్రాండు పోజులే చూస్తుంటే ఒళ్ళు మండు.
మా అమ్మ చేసినప్పుడు మరి లేరంటే మేము మార్న్ చేసినప్పుడు మా అమ్మ మన షాంపూ ఇది
రే లేదురా, దాన్ని పట్టుకురా, బయట తెచ్చుకోండి రా, బయట పట్టుకురా.
బాబు
ఏ ఆ పని నరుకుతాం మళ్ళీ.
గుడ్డుంది నా బండ ఇది ఇంకా
వస్తుంది
రేపు మాత్రం తంబి అన్న వస్తాడు. రాహుల్ గారికి ప్రతాప్ బాబే ఉండదు చూడ.
భాష మా తంబి అన్న లేడు, మా తంబి అన్న లేడు, మా తమ్మి
హ్యాపీ హ్యాపీ
తంబి అన్న ఉంటే
అంటే మామూలుగా ఉండదు కదా, మామూలుగా ఉండదు కదా బాబే.
నీకుంది చూడు బాబే, తంబి అన్న వస్తే
ప్లాన్ చేసింది తంబి అన్న. ఇప్పుడు
నాశనం అయిపోతుంది, నాశనం
ఏంటండి
మురుగో
అంత పడుతుండ్రా ఎరా ఎరా
ఇంకో తమ్ముడు
మళ్ళీ వీడు మా బాబు కాదు, ప్లాన్ చేసి మమ్మల్ని అలా ఇరికిచ్చేసాడు.
ఎట్టుంది ప్రాంక్? అరే ఇటు రండి, ఇటు రండి, వెనక్కి రండి.
రేపు ఉంటే చూడండి గాయస్.
తంబి అన్న రావాలి, మామూలుగా ఉండదు.
గాయస్ గాయస్ ఇగో ఇప్పుడు వెనకాల ఒక అన్నకు పోతుంది చూడండి.
సైకిల్ తీరా
ఇప్పటికైతే ఈ వీడియో పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. వీళ్ళనైతే ఎట్టయితే గుడ్లు కొట్టేసి నా మీద మోషన్ టాబ్లెట్లు వేసినందుకు ఇప్పుడు ఇది వీళ్ళకైతే ఇటు చేసాము. మళ్ళీ ఇప్పుడు ఇవాళకి ఈ వీడియో అయితే ఎండ్ అయిపోయింది. అరే మీ
గైస్, మేము మళ్ళీ 2 డేస్లో మళ్ళీ ఇంకా
రెండు రోజులు ఇంకా వీడియో వచ్చింది గాయస్.
చూడు అరే
డెఫినెట్గా
వస్తాడు.
మామూలుగా ఉండదు సార్. మా తంబి అన్న వచ్చినాక మా బాబు ఇలా చేశారు మమ్మల్ని, దానికన్నా ఇంకా ఇంకా మించి
గుడ్లు అని చెప్పొచ్చు కదా కొట్టించుకున్నాం. మరి అసలు గుడ్లు అని గిఫ్ట్ అని చెప్పారు గాయస్. చూడండి ఎంత దోహం చేస్తారు,
జోరుగా వచ్చాడే జేమ్సు బాండు, గీరగా వేస్తాడే ఈల సౌండు, నీడలా.
మమ్మల్ని ఎరిపప్పని చేశారు గైస్, మామూలుగా కాదు అసలు.
గిఫ్ట్ అట్టుంది రే, రెడ్ గిఫ్ట్.
గిఫ్ట్ లేదు ఏం లేదు.
చాలా బాగా నోట్లో పెద్ద ముద్ద పెట్టిండుగా.
అసలు గిఫ్ట్ మర్చిపోలేవు.
ఇంకెందుకు నీకు?
ఎరా బొట్టి ఇట్రా ఇట్రా చెప్పేంటి ఈసారి చేస్తారా రా?
రేపు చూసుకోండి గాయస్.
చేస్తాం మళ్ళీ
చేస్తారా చేస్తారా?
అందరికీ బాలే.
మీరు ఎంత ఎంత చేస్తారు? నేను దాన్ని డబల్ చేస్తారా? చేస్తారా? ఏం చేస్తారు?
పర్లా, ఎంతైనా చేస్తాం మేము. నవీన్ నవీన్ నవీన్
నవీన్ నవీన్ అన్న కొడుకు.
అది లాకంద్ర
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకైతే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
ఆ నీళ్ళు బయటికి తీసుకురా, నీళ్ళు.
బాయ్. అయితే ఈ వీడియో అయితే వాళ్ళకి ఎండ్. Bye bye.